నెల్లూరు నగరంలోని పిఎన్ఆర్ చేయూత కార్యక్రమంలో భాగంగా పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సంక్రాంతి పండుగ సందర్భంగా నిత్యవసర సరుకులు పంపిణీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పిఎన్ఆర్ అధినేత జనార్దన్, రామారావు, కుటుంబ సభ్యులు ప్రెసిడెంట్ శేషాద్రి సుధీర్, హనుమంతరావు, గోవింద తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
అందరికీ నమస్కారం. నేను నెల్లూరు పినాకిని Lions Club president MJF Seshadri, secretary MJF MJF Where there is a need, there is a lion అనే దానికి చిన్న తార్కాణం మన పిఎన్ఆర్ గారు. సో వారి యొక్క వ్యాపార ఉన్నతిలో అయినా కానీ, సేవలకు సంబంధించిన కార్యక్రమాలు అయినా కానీ, ప్రతి దాంట్లో వారు నెంబర్ వన్గా ఉంటారు. ఈరోజు ఈ యొక్క సంక్రాంతి సంబరాలు, సంక్రాంతి పండుగ సందర్భంగా 60 మందికి, వృద్ధులకి ఈ యొక్క నిత్యావసర వస్తువుల్ని అందజేయడం జరిగింది. అలాగే ప్రతి నెల వీరు గత 66 నెలల నుంచి 500 రూపాయలు చొప్పున 50 మందికి వీళ్ళు వృద్ధులకి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి డిస్ట్రిక్ట్ క్యాబినెట్ అడిషనల్ గారు, అలాగే గోవింద్ గారు, మన హరికృష్ణ గారు, అలాగే డిస్ట్రిక్ట్ పెద్దలు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి డిస్ట్రిక్ట్ పెద్దలు అందరూ హాజరవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి పాస్ట్ ఆర్సీ గారు అయినటువంటి పచ్చిపులుసు శ్రీరాములు గారు కూడా హాజరవడం చాలా సంతోషంగా ఉంది. Thank you, love you.
PNR and Sons PNR చేయూత కార్యక్రమంలో మా పెన్షన్ 66వ నెల ఈ కార్యక్రమం. ఇప్పటి వరకు 51 మందికి ఇస్తా వస్తున్నాం పెన్షన్లు. ఈరోజు మన యొక్క పండుగ సందర్భంగా అందరికి కూడా ఒక 60 మందికి ఈ యొక్క చిల్లర సామాన్లు వాళ్ళ ఇళ్లలో కూడా పండుగ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ చిల్లర సామాన్లు ఇవ్వడం జరిగింది. నిజంగా ఆ యొక్క భగవంతుడు మాకు ఇటువంటి అదృష్టాన్ని ఇచ్చినందుకు కూడా మేము చాలా సంతోషపడుతున్నాం. మా కుటుంబం అంతా కూడా ఈరోజు హాజరైనందుకు, ఈరోజు ముఖ్య ముఖ్య గెస్టులుగా కూడా పచ్చిపులుసు శ్రీరాములు గారు, మా లయన్స్ పినాకిని సుధీరు, మా యొక్క ఫ్రెండ్స్ అందరూ కూడా రావడం నాకు చాలా సంతోషంగా ఉంది ఈ పండుగ. Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.